హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మరి చాలా రోజులైంది కదా కలవక. ఈరోజు సండే కాబట్టి, సండే స్పెషల్ కాబట్టి ఇవాళ టమాటా చట్నీ ఉన్న దోశ రెడీ చేద్దామని ప్రిపేర్ అవుతున్నా. చూసేద్దాం, ఇంకెందుకు ఆలస్యం. ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, పుదీనా, కొంచెం చింతపండు, కొత్తిమీర, మెంతి, వెల్లుల్లి, టమాటా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి ప్రిపేర్ అయిపోయాయి. ఇప్పుడు టమాటా చట్నీ ఆయిల్ కూడా వేసేసాను. ఆయిల్ వేడెక్కింది. ఇందులో ముందుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఎందుకంటే నేను కట్ చేసి వేసాను, ఎందుకంటే కడిగేయకుండా వేస్తే బాగా ఇట్లా ఆయిల్ చిట్టినట్టు అవుతుందని చెప్పి ఈ విధంగా వేసాను. ఇట్లా కడిగేసి వేయడం ద్వారా ఎక్కువ ఇట్లా మనకు ఆయిల్ మన పైకి చిల్లదన్నమాట. కొంచెం పచ్చిమిర్చి వేయగానే పుదీనా, ఇప్పుడు ఈ అన్నీ మంచిగా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అన్నీ మనకు అవైలబుల్లో దొరుకుతాయి కాబట్టి పుదీనా అయినా కొత్తిమీర అయినా మెంతి అయినా చాలా మార్కెట్లో మంచిగా దొరుకుతాయి. ఇప్పుడు మెంతి కూడా ఇందులోనే వేసాను. కొత్తిమీర కూడా వేసేసాను. ఇవి మంచిగా వేగిన తర్వాత ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇట్లా పచ్చి స్మెల్ అనేది పోయేటట్టు వేపితే సరిపోతుంది. ఇవి జార్లోకి తీసేసుకొని టమాటా వేసేస్తా ఇందులో. చూడండి, పూర్తిగా జార్లోకి తీసేసాను. ఇందులోనే టమాటా కూడా వేసేస్తే మంచిగా ఉడికేస్తుంది.
టమాటా పూర్తిగా ఉడికిన తర్వాత అందులో వేసి మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. ఇందులో ఈ జార్లో వేసినటువంటి దానిలో వెల్లుల్లి వేస్తున్నా, ఈ కొంచెం చింతపండు వేస్తున్నా. ఇందులో టమాటా ఉడికిన తర్వాత సాల్ట్ వేసేసి ఇది వేసుకుంటే సరిపోతుంది. ఇందులో సరిపడే సాల్ట్ కూడా వేసేస్తున్నా. ఇది ముందుగా ఆ టమాటా మొత్తం మంచిగా గ్రేవీ అంతా ఉడికే అంతసేపు ఇది జార్ పట్టేస్తాను, మిక్సీ పట్టేస్తాను. చూడండి, పూర్తిగా ఇందులో వాటర్ లేకుండా, గ్రేవీ లేకుండా డ్రై అయిపోయింది. ఇట్లా మంచిగా ఉడికిన తర్వాత దీన్ని మనము మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. పూర్తిగా ఇందులో వేసిన పట్టేస్తా. ఈ చట్నీకి పోపు రెడీ చేసి పెట్టేద్దాం. ఇది చట్నీకి పోపు. ఇక్కడ దోశ వేయడానికి కూడా పెనం వేడెక్కింది, పెట్టేసిన. ఇది ముందుగా పోపు పెట్టేసి దోశ వేసేసుకుందాం. ముందుగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిపాయ, కరివేపాకు, లైట్గా పసుపు వేసుకోవాలి. వేసి ఇందులో ఈ పోపు వేసేస్తే సరిపోతుంది. చూడండి, టమాటా చట్నీ రెడీ. చట్నీ రెడీ అయిపోయింది కదా, ఇక దోశ వేసేద్దాం. ఓకే, ఇట్లా ఒకసారి మళ్ళీ తిప్పి దోశ రెడీ అయిపోయింది. వేడి వేడి దోశ, టమాటా చట్నీ రెడీ.